హ్మ్. ఇప్పుడు ఎప్పుడు అదైంది తాత ఇది?
మొన్న ఈ ఒక ఇరవై రోజులు ఏమవుతుంది.
హ్మ్. ఇంజెక్షన్ చేయించారా ఒంగోలు జాతిది?
ఒంగోలు జాతి చేయించింది. ఇప్పుడు జనం ఏమో గోల చేలాగం చేస్తుంది, కట్టేయమని ఇదే నేను కట్టాను అంటున్నా.
ఆ! చేలాగం చేస్తుందని గొడవ. ఆ! ఆ!
ఇలా వచ్చి పంచాయతీ పెడతా అన్నారు. మరి ఏం చేస్తారో.
ఆ! ఆహా! అంతకుముందు ఒక దూడ పుట్టింది కదూ?
మొత్తం ఐదు దూళ్ళు పుట్టినాయి.
ఐదు దూడలు. ఆ!
రెండు రెండు పేదూళ్ళు,
ఆహా!
ఇది మూడోది కోడదూడ, రెండు కోడదూళ్ళు, ఇది మూడోది, ఐదు మొత్తం.
హుహు. హ్మ్.
ఇప్పుడు మళ్ళీ అయింది ఆరు.
హ్మ్.
ఆ పేదోళ్ళలో ఒకటే చచ్చిపోయింది.
చనిపోయింది. హ్మ్.
జబ్బు వచ్చి చనిపోయింది.
హుహు.
ఇంకొకటేమో అమ్మారు, రెండు కోడిదూళ్ళు అమ్మారు.
హుహు. హ్మ్.
ఇది మూడోది. ఇప్పుడు మొత్తం ఐదు ఈతలు అయినాయి.
హుహు. హ్మ్. ఎవరికమ్మారు ఆ రెండు కోళ్ళు దూడలు?
మామూలుగా అరగ దున్నుకునే వాళ్ళకి బయట ఒకటి అమ్మారు.
ఆహా! హ్మ్. అప్పుడు ఎంత పడిందది?
అప్పుడు నలభై, మొన్న అమ్మింది నలభై ఐదు వేలు.
నలభై ఐదు వేలకి అమ్మారు. హుహు. సంవత్సరం అప్పుడు అమ్మారా? లేకపోతే?
సంవత్సరం వెళ్ళి వాళ్ళ తల్లికే ఒకదాన్నేమో ముప్పై ఒకటి వేలకు అమ్మాను.
హ్మ్. ముప్పై ఐదు వేలకి. హుహు.
ఒకే దొన్న ఏడు వేలకు అమ్మాను.
ఏడు వేలకి. ఆహా!
పేదోడు, అది పేదోడు కదా, కోడిదోడు కాదులే.
ఎందుకని అంత తక్కువ పోయింది? ఆ! కోడి దూడకి రేట్ ఎక్కువ. ఆహా!
కోడిదోడు రేటు ఎక్కువ, పేదోళ్ళకి ఏం పెడతారు?
హ్మ్. హ్మ్. ఆ! ఉంది.
వాళ్ళకి భాగ్యం తీలే తలుపు. అదే పోవాలని రెడీ అయిపోయింది.
పావాల చూస్తుంది, రెడీగా ఉంది.
ఎప్పుడు చేస్తారా ఎప్పుడు పోదామని.
<laughs> ఆ!
పోవాలనే చూస్తుంది.
లేకపోతే బానీలే.
పాలు తాగిందంటావా? ఆహా.
పాలు తాగను బాదు, పాలు తాగితేనే వదిలిపెట్టాలని కావాలని
ఆహా. ఉమ్. వదిలిపెడితే ఎగరాలి, తిరగాలి.
అది వదిలిపెట్టి ఆడపుట్టుకుని తిరుగుతూ.
చాలామంది చూస్తున్నారు ఈ వీడియోలు, వేరే దేశం వాళ్ళు కూడా చూస్తున్నారు అసలు.
మొన్న మనోళ్ళు హైదరాబాద్ నుంచి చాలు తీసుకెళ్ళిపోయారు.
ఆ. ఆహా, చుట్టాలా? ఆహా.
వాళ్ళు గుళ్ళోకి పోతే గుళ్ళోకి పోయింది మామ ఇంకో అటు అంతా వదిలిపెట్టాల వదిలిపెట్టాల
ఆ. ఆ. ఉమ్. వదిలిపెడితే తిరిగి.
వదిలిపెడితే ఇంకా తిరగాల. సరే వీధులు
ఏం బాబాయ్ పడుతుందా? పడుతుందంట. ఆ, పొడవటం అలవాటైందేమో.
నిన్న కొత్తగా నేర్చుకుంది
ఆ.
నిన్నే నిన్ననే అంతకుముందు లేదు.
నిన్ననే నేర్చుకుందా పొడవటం? పొడితే ఎట్టాగే బుడ్డి దూడ. ఆ వెళ్ళిందా?
ఉండదుగా.
ఆ.
ఇంకా దానికి పాలు ఇచ్చిందంటే ఇదేటన బాని వదిలిపెట్టిపోతాయి.
ఉమ్. ఆ. పదింటికి వచ్చా నేను గుడికి, అప్పుడు లేదు.
ఎప్పుడు
రా రాత్రే వచ్చాక అప్పుడు లేదు.
వచ్చింది అప్పుడు ఇంటోడు
ఉమ్.
అది వచ్చాక పన్నెండు అయింది.
ఉహుం. ఇంక తిరగాలి, పెత్తనాలకు పోవాలా?
అరుగో.
కట్టేసి లేవులే, కట్టేసి ఉందేమోనని.
ఉమ్, ఎగురుతుంది.
దా మట్టి తింటు.
మట్టి తింటం నేర్చుకుంది బాగా.
మానుకుంది,
బాగుంటుందా? గంటలేదా?
గడ్డి తింటుంది. ఇంకా దానికి కావాల్సిన
<laughs> ఏ కావాలంటే అది తింటుంది కానీ మట్టి తినట్లేదు.
మానేస్తుంది.
ఇంకా మానేస్తుందా? ఇంకెట్లా తెలిసిన ఇంకట్టే ఉంది గుళ్ళో పెడతాడు.
నిన్నే ఉంది, నిన్నే ఉంది కదా. నన్ను కూడా శత్రు శత్రుకు పడవాలని.
గట్టితే
బయటకు వదిలిపెడితే ఇంకా పరిగెత్తిద్దాం బాబాయ్.
అక్కడ దొరుకుద్దా?
ఆడిపోదు.
పాద్ది పోతుంది ఇప్పుడు.
నీట్గా
దా
వారం వారానికి తేడా వస్తుంది బాబాయ్, పెరుగుతుంది మంచిగా.
ఇదేం పాలు తీసే కదా వంద వరకు దానికను.
బాగా తాగుతుంది.
అదే మన ఊళ్ళో అయితే.
పరిగెత్తిద్ది.
పరిగెత్తదు. బయటికి తీసుకోవాలా?
బయటికి పోతుంది.
మర్చిపోయిన పట్టణ భాష వదిలేశారు కదా, కుదరదు.
పట్టను పట్టపరిచారు. ఒడ్లు లేవులే కానీ
ఓ ఎవరుండ్రు అటు?
కుక్కలు జోలు పోవటం.
ఇది లేకపోతే ఎత్తి కుమ్ముద్ది.
కుమ్మిద్రే, పట్టుకోమాకు పట్టుకోమాకు.
పట్టుకోండి, ఏమైంది?
అయ్యి అలవాటు అయిద్దిరా, పడవటం అలవాటు అయిద్ది, వదిలే.
ఓ పడవటం అలవాటు కాకు, చేస్తే గుద్దు మనుషుల్ని
అట్ట పట్టుకుంటే దాన్ని వదిలేయి.
పట్టుకుంటే కట్టికని పట్టుకోవాలిగా.
కంపల్లోకి ముళ్ళ చెట్లలోకి పోయి ఒడ్లు ఉన్నట్టున్నాయి బాబాయ్.
ఏం కాదులే, మళ్ళీ వెళ్ళిపో. రా. రా.
<laughs>
దా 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 రా.
ఎక్కిదిరా బండి నీకోసం. కూడదు రబ్బరు.
ఈరోజు నేను శుభ్రం షాంపూలు వేసి వస్తున్నాయి.
పచ్చొడ్లకి ఎక్కువ బూడిద వచ్చిద్దా?
అది డ్రై ఆడేయటానికి
వదిలేస్తే పోయిద్దాం బాబాయ్.
బజారు బజారు తిరుగుద్ది, ఇంక మనం దాని వెనకాల పోవాలి.
బజార్ బజార్ తిరిగింది, పోతుందిగా చక్కగా దారి పట్టుకొని.
వాళ్ళు వస్తున్నారు, ఎక్కాలి.
ఎక్కాల పేడంతా అంటించుకుంటుందిగా.
అడుగుతాం ఈరోజు ఎట్టైనా అంటుంది.
వీటిని కూడా దీనికంటే కొద్దిగా పెద్ద వాటిని తెచ్చారు వీళ్ళు.
హుహు.
ఈ ఇప్పుడు వ్యవసాయం చేస్తున్నాం.
హ్మ్.
పోయిన సంవత్సరం తెచ్చినప్పుడు
గురజాల్లో తెచ్చారా పిన్న అయి?
సంతలో
ఆ!
సంతలైనా గురిజాలను
ఎంత కొన్నారు?
ఏయ్
ఏం మరి అబ్బాయి ఎంత కొనడా మీ మామ?
ముప్పై ఐదు వేలు నలభై వేలు లోపే రెండు కలిపి.
హుహు. జత. హ్మ్.
ఇంతకన్నా కొద్దిగా కొద్దిగా ఎక్కువ ఉంటాయి అంతే.
హ్మ్. అరక సాగుతున్నట్టుగా ఉంది.
వీళ్ళు వీళ్ళు సాగదోలింది ఇప్పుడు ఇప్పుడు ఇంక బాగానే పోతాయి.
హ్మ్.
ఇంకా సాగదోలటం కాదు, సీనియర్లు అయినాయి.
హుహు. <chuckles> సీనియారిటీ పెరిగింది.
ఏంటిరా చూసేస్తాం
దానికి అప్పుడు ఈ గడ్డలు వేసిందిగా.
చూసుకున్నా.